మొన్న మున్సిపల్ కమిషన్ కౌన్సిల్లో జరిగినటువంటి సబ్జెక్ట్ గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడేది అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. ఆ కౌన్సిల్ ఏం జరిగింది, ఏం సబ్జెక్ట్ ఏముంది అనేది వాళ్ళు మాట్లాడతారు. నేను పూర్తిగా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, గౌరవనీయులు పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జాలు పెరిగిపోయారు. కబ్జాలంటే అవి, కబ్జాలంటే ఇవి అని కబ్జాల గురించి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. దాని గురించి కబ్జా అంటే ఏంటి అనేటువంటి విషయాలతో ప్రూఫ్తో సహా నేను వచ్చి మీ దగ్గర కూర్చోవడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ రవికిరణ్ గారు కానీ, మొన్న జరిగినటువంటి నంద్యాల అతను చేసినటువంటిది కానీ, మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. అప్పుడు కూడా రెండు ఇన్సిడెంట్లు కూడా మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. ఊర్లో లేనప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్లు వచ్చినాక మరుసటి రోజు కానీ మరుసటి రోజు కానీ ఆయన రాగానే ఆయన దృష్టికి వస్తూనే ఎమ్మడే రిజిస్టర్ ఆఫీస్కి వాళ్ళ అధికారులను పిలిపించి అవి క్యాన్సిల్ చేయండి, ఎవరు లబ్ధిదారు ఉన్నారు, ఎవరైతే అసలుదారు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయండి అని చెప్పి అధికారులను ఆదేశించి ఆ జరిగినటువంటి రిజిస్ట్రేషన్ రద్దు చేయించి ఆ కుటుంబాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి మా పార్థసారథి గారు. మరి అటువంటి నికార్సైనటువంటి నిజాయితీపరమైనటువంటి రాజకీయ నాయకుని గురించి పూర్తిగా అవినీతికి అవినీతిలో కూరుకుపోయి, కబ్జాలలో కూరుకుపోయి, ఓటమి బాధలో ఉండి ఏం మాట్లాడుతున్నావో తెలియలేక వాళ్ళు మా ప్రార్థన మీద అభాండాలు వేస్తున్నారు. మూడు వందల యాభై రెండు సర్వే నంబర్ అది కబ్జా చేసింది ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కాదా? మరి ఎలక్షన్ల కంటే కూడా రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి కబ్జాలు చేసి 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 ఆ కబ్జాలు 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 అనేటువంటి పదంతోనే సాయి ప్రసాద్ రెడ్డి ఓడిపోయిన మాట నిజం కాదా? కేవలం ఆయన ఓటుకి ఆ కబ్జాలు ఆ పేద ప్రజల యొక్క ఉసురు అని మీకు తెలియదా? అంతమంది పేద ప్రజలకు అన్యాయం చేస్తే వాళ్ళందరూ కసిగా ఓట్లేసి సాయి ప్రసాద్ని ఓడించినటువంటి విషయం మనందరికీ తెలుసు. నా దగ్గర దాదాపు ఇప్పుడు మీకందరికీ కూడా చూపిస్తున్నా, అంటే ఇవి ముప్పై ఆరు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు. త్రీ ఫిఫ్టీ టూలో ముప్పై రెండు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మాకు కబ్జా మా మా పొలాన్ని కబ్జా చేశారు. కబ్జా అంటే ఇది, ఎందుకంటే వాళ్లకు తెలియకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ డాక్యుమెంట్లు వాళ్ళ ఇంటి ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ పేరుతో మార్చుకున్నారు చూడండి తెలివిగా, అది కబ్జా అంటే. మా ఎమ్మెల్యే గారి సమక్షంలో జరిగింది కబ్జా కాదు. ఎందుకంటే ఆధార్ కార్డు మార్చుకునో లేకుంటే వేరే మార్చుకునో చేసుకున్నారో అది తప్పు అని చెప్పి మా ఎమ్మెల్యే గారు రద్దు చేసినటువంటి ప్రక్రియ. మరి మీ సమక్షంలో ఉండి మీ ఆధ్వర్యంలోనే మీ నాయకత్వంలోనే ఇవన్నీ కూడా ఈ ముప్పై రెండు మంది కూడా అన్యాయం అయిపోయింది. వీళ్ళ బాధితులు వీళ్ళ వీళ్ళ డాక్యుమెంట్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు రిజిస్టర్కి వచ్చి సంతకం చేయలేదు, వాళ్ళు ఒక ఆధార్ కార్డు పెట్టలేదు, ఏమి పెట్టకపోయినా వీళ్ళ ఆస్తులు వాళ్ళ పేరుతో మారిపోయినాయి. ఇది తేలుగుట్టిన దొంగల వాళ్ళు దోచుకున్నటువంటి విధానం. మళ్ళీ వీళ్ళు ఎవరైనా పోతే అదే సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో కూర్చోట్టుకుని పంచాయతీలు చేసినటువంటి సందర్భం. నీది డబుల్ రిజిస్ట్రేషన్ ఉందిలే, నీ త్రిబుల్ రిజిస్ట్రేషన్ ఉందిలే, నీది తప్పు పో, నీ డాక్యుమెంట్ మంచిది కాదు పో, ఏదో వాళ్ళు ఇంత డబ్బులు ఇస్తారు తీసుకోపో అని చెప్పి పంచాయతీలు దౌర్జన్యం చేసి పంచాయతీలు చేసిన సందర్భాన్ని కూడా మనం చాలాసార్లు వీడియోల్లో చూసాం, చాలాసార్లు చెప్పుకున్నాం. మరి ఈరోజు ఈ ముప్పై రెండు మందికి మా ఎమ్మెల్యే గారు జరిగినటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ రెండింటిని కూడా రద్దు చేసి నిజాయితీ పరి నిజాయితీగా వాళ్ళకి అప్పచెప్పినారు. ఈ ముప్పై రెండు మంది మీకు నిజాయితీ ఉంటే, మీరు దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులైతే ఈ ముప్పై రెండు మందికి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇప్పియండి. మీరు వాళ్ళ డాక్యుమెంట్ ఒరిజినల్ ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కడ సంతకం చేయలేదు కదా, మీరు ఎవరికైతే అమ్మమని చెప్పారో, ఎవరైతే త్రీ ఫిఫ్టీ టూ ఆక్రమించుకున్నారో ఆ ఆక్రమించుకున్న వ్యక్తులకు వీళ్ళు ఎవరు కూడా ఒక సంతకం కూడా పెట్టలే, వీళ్ళ పేపర్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మరి ఇది కబ్జా కాదనుకుంటే, మీరు చేసింది కబ్జా కాకపోతే, మీరు చేసింది దౌర్జన్యం కాకపోతే ఈ ముప్పై రెండు మంది వ్యక్తులను మీకు పట్టాలతో సహా మీ ఇంటి దగ్గరికి పంపిస్తాం. ఈ ముప్పై రెండు మందిని దౌర్జన్యం చేయకుండా, బెదిరించకుండా, మళ్ళీ ఏదో రిజిస్టర్ చేయించుకోకుండా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు ముప్పై ముప్పై రెండు మందికి పట్టాలు ఇప్పేయండి. మిగతా వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే భయపడారు అందరూ. ఇప్పుడు చాలాసార్లు చెప్తారు మీటింగ్లో, మా దగ్గరకు వచ్చింటే మేము న్యాయం చేసేవాళ్ళం, మా దగ్గరికి ఎవరు రాలే, మేము కబ్జా చేసింటే మేము మా దగ్గరికి ఎందుకు రారు, మీరు మీడియా మిత్రులు ఎవరైనా పంపించండి, మేము న్యాయం చేస్తాం, మేము న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తున్నారు. మీ దౌర్జన్యాలకు భయపడే ఇన్ని రోజులు నోరు నోరు మూసుకొని ఉన్నారు. ఈ పొద్దు మాకు మా ఎమ్మెల్యేకు ముప్పై రెండు మంది వచ్చి పట్టాలు ఇచ్చినారు. అంటే నమ్మ ఏంది, ఎమ్మెల్యే గారికి తెలిసి అన్యాయం జరిగితే ఆ రెండు పట్టాలను ఏ విధంగా అయితే రద్దు చేయించి మిగతా వాళ్ళకి ఇచ్చినాడో అదే విధంగా మా పట్టాలు కూడా ఎమ్మెల్యే చేతికి ఇస్తే మా ప్లాట్లు మాకు వస్తాయని ఆశతో తెచ్చి ఇచ్చినారు వాళ్ళు.
స్వామి ప- స్వామి పత్రాలు అవి వాస్తవమైనప్పుడు అవి వాటి మీద చ- కోర్టు ద్వారా వెళ్ళి కూడా తీసుకోవచ్చు కదా.
అది ఎం వెళ్తాం. ఇప్పుడు మా ఎమ్మెల్యే దగ్గరికి వచ్చింది అదే ప్రాసెస్. మా ఎమ్మెల్యే గారికి వాళ్ళు ఇచ్చినారు. ఎందుకు ఇచ్చినారంటే ఎమ్మెల్యే గారు నిజాయితీగా రెండు అక్రమంగా రిజిస్టర్లు అయితే ఆ రిజిస్టర్ను రద్దుపరిచి అసలుదారులకు ఏ విధంగా ఇప్పించినారో ఈ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మేము పట్టాలు ఇస్తే మాకు కూడా అదే న్యాయం జరుగుతుందని నమ్మకంతో వచ్చినారు వీళ్ళు. ఎమ్మెల్యే గారు ఎస్ అదే చేస్తారు, ఈ ముప్పై రెండు మందికి ఖచ్చితంగా పట్టాలు ఇప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చినాడు, న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మీరు చెప్తున్నారు కబ్జాలు చేసిన బయట పెట్టండి, బయట పెట్టండి, బయట పెట్టండి. బయట పెట్టడానికి కూడా ఒక సందర్భం వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయి ఎనిమిది నెలలే, ఎనిమిది నెలల్లో సమాచారం అంతా తీసుకోవాలి. ఇప్పటికి ఎనిమిది నెలల నుంచి ఆ రెండు రిజిస్టర్లు అయిపోయిన తర్వాతనే ఒక గత ఆరు నెలల నుంచి ఎవరు రాలేదు. కానీ ఎప్పుడైతే రెండు రిజిస్టర్లు రద్దుపరిచామో ఆ రోజు నుంచి ఒక్కొక్కరు వచ్చి సార్ మాకు అన్యాయం జరిగింది సార్, మాకు అన్యాయం జరిగింది సార్ అని ముప్పై రెండు మంది వచ్చి దీంట్లో నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఫ్లాట్లు ఉన్నాయి. డాక్యుమెంట్లు అయితే ముప్పై రెండే, కానీ ప్లాట్లు నలభై ఎనిమిది ప్లాట్లు ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది ప్లాట్లకు న్యాయం జరుగుతుందనే వాళ్ళు వచ్చి ఇచ్చినారు. కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే, వైసీపీ వాళ్ళు ఏదో నీతులు నిజాయితీలు మాట్లాడుతున్నారు, మేము చాలా నికార్సైనోళ్ళము, మేము మమ్మల్ని ప్రజలు నమ్ముతున్నారు, మీరు ఏదో ఫోర్ ట్వంటీ కాళ్ళు, మేం కాదు ఫోర్ ట్వంటీ కాళ్ళు, మీరు ఫోర్ ట్వంటీ కాళ్ళు. ఎవరికి తెలియకుండా ఇంట్లో కూర్చొని పంచాయతీలు చేసి బెదిరించి ఫ్లాట్లు అక్రమంగా రిజిస్టర్ చేస్తున్నారు చూడండి, మీరు ఫోర్ ట్వంటీ కాళ్ళు, మీ పక్కన ఫోర్ ట్వంటీ కాళ్ళని పెట్టుకొని తిరుగుతున్నారు మీరు. ఏమన్నంటే పార్టీ మారిన వాళ్ళు రాజీనామా చేయాలి. ఎస్, రాజీనామా చేయడానికి మేము సిద్ధం. రాజీనామా చేయడానికి మేము మా కౌన్సిలర్ సిద్ధం. మీరు పదవులు కొనుక్కొని వచ్చిన నిన్న ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో అక్కడ మీరు గమనించారో లేదో, మీతో ప్రెస్ మీట్ చేసిన వాళ్ళందరూ కూడా అక్కడ ఎవరు నిజా నిజాయితీగా పార్టీలో గెలిచి వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళంతా వాళ్ళందరూ పార్టీలో పదవులు కొనుక్కొని వచ్చినారు. కౌన్సిలర్గా గెలిచిన వాళ్ళు, కౌన్సిలర్గా అక్కడ ఉన్న వాళ్ళు, వాళ్ళ పేరు మేము కౌన్సిలర్ అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు కౌన్సిలర్లు కాదు, వాళ్ళు వ్యాపారస్తులు. కౌన్సిలర్ పదవిని కొనుక్కొని వచ్చినటువంటి వ్యాపారస్తులు వాళ్ళు. ప్రజల చేత గెలిస్తే, ప్రజలు ఓట్లేస్తే, అధిక మెజార్టీ వస్తే వాళ్ళు గెలిచి కౌన్సిల్లోకి వస్తే వాళ్ళని కౌన్సిలర్ అంటారు. పదవులు కొనుక్కొచ్చిన వాళ్ళు కౌన్సిలర్లు అంటారా? వాళ్ళ మాట్లాడేది నీతులు, వాళ్ళ మమ్మల్ని విమర్శించేది ఏంటి? మేము మేము పోటీ చేసినా పోతే ఏమైనా మాకు సాయి ప్రసాద్ రెడ్డి ప్రచారం చేసినాడా? మనోజ్ రెడ్డి వచ్చి ప్రచారం చేసినాడా? మా వార్డుకు వచ్చి ఇదో ఈమె నిలబెట్టాం, ఇదే ఈ వ్యక్తిని నిలబెట్టాం, ఇతనికి ఓటు వేయండి మాకేమైనా చెప్పినారా వాళ్ళు? మమ్మల్ని వాళ్ళు గెలిపించినారా ఏమన్నా? కరోనా వచ్చి మా అదృష్టానికి అదృష్టానికి కరోనా వచ్చింది. కరోనాలో పది మందికి సాయం చేయగలిగినాం కాబట్టి, కరోనాలో ఇంటింటికి పోయి వాళ్ళకు సేవలు చేసినాం కాబట్టి, కరోనాలో ఎవరైనా వచ్చి ఇంట్లో మందులు ఇంట్లో పడుకుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మందులు ఇచ్చినటువంటి సందర్భం కూడా నేను చేశా. పాలు పెరుగు నేను ఇచ్చి వచ్చిన ఇళ్ళకి వెళ్ళి కరోనా వచ్చి ఇంట్లో వాళ్ళు కొనుక్కున్నారు. మా సర్వీస్ని చూసి, మేము చేసిన సేవలను చూసి ప్రజలు మాకంతా ఇంత గౌరవం ఇచ్చి ఓట్లలో గెలిపించారు మమ్మల్ని. వీళ్ళేందయ్యా మాట్లాడేది? వీళ్ళు రాజీనామా చేయమని హక్కు వీళ్ళకి ఎక్కడుంది? రాజీనామా చేయమని అడిగి మాకుంది. మా ప్రభుత్వం వచ్చింది, మీరు నిజాయితీ బలగా నిజాయితీగా గెలవాలనుకుంటే, ప్రజల్లో కౌన్సిలర్ అనే పదం వాడాలనుకుంటే ఆ కొన్న పదవికి రాజీనామా చేసి మళ్ళీ కౌన్సిల్ ఎలక్షన్ రాండి. మేము వచ్చి పోటీ చేయమంటే మీ వాటిలో మేము పోటీ చేస్తాం, మీరు మేము గెలుచుకుందాం. లేదా మేము రాజీనామా చేస్తామంటున్నాం కదా, మేము రాజీనామా చేస్తాం, మీరు రాజీనామా చేయండి. పదవులు కొనుక్కున్నారు మీరు రాజీనామా చేయండి, మేము గెలిచొచ్చిన వాళ్ళు మేము కూడా రాజీనామా చేస్తాం.
మీరు వచ్చి మా వార్డులో పోటీ చేసినా పర్లేదు, మేము వచ్చి మీ వార్డులో పోటీ చేయమంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అప్పుడు కౌన్సిలర్గా సగర్వంగా కౌన్సిల్లోకి వెళ్ళి కూర్చుందాం. అంతేగాని ఇట్లా ఉద్దర నిధులు చెప్పొద్దండి. ఫోర్ ట్వంటీ గిట్ ట్వంటీ అనే పదాలు ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారిని గురించి మాట్లాడితే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మేము చాలా ఓర్చుకుంటున్నాం ప్రతి దానికి. ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది, ఏమి నిధులు తెచ్చినాడు, నిధులు తెచ్చింది ఏందయ్యా? గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ప్రభుత్వం, మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం నలభై ఏడు కోట్ల రూపాయల ఆదోనికి అభివృద్ధికి ఇచ్చింది. నలభై ఏడు కోట్ల రూపాయల ఆదోని అభివృద్ధికి ఇచ్చింది. అట్లాంటిది రాష్ట్ర ప్రభుత్వం ఉండి, ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండి ఆయన తెచ్చిన నిధులు కేవలం ఐదు లక్షల పదహైదు వేలు, ఐదు కోట్ల పదహైదు లక్షలు, ఐదు కోట్ల పదహైదు లక్షలు సారీ ఐదు కోట్ల పదహైదు లక్షలు, ఐదు కోట్ల పదహైదు లక్షలు తెచ్చిన వ్యక్తే మేము డెవలప్ చేసినాం, మేము అభివృద్ధి చేసినామంటే ఎట్లా వస్తుంది? గెలిచిన ఆరు నెలల్లో గుంతలమయమైనటువంటి రోడ్లు బాగా చేయడానికి కోటి పది లక్షలు తెచ్చినటువంటి సందర్భం మీరందరూ కూడా భూమి పూజకి వెళ్ళారు, మీరందరూ కూడా వీడియోలు తీసుకున్నారు. తర్వాత షీట్లు తీయడానికి ఒక కోటి నలభై లక్షలు వస్తే కూడా ప్రజలకు అందరికీ చెప్పిన సందర్భం. అలాగే ఎన్ఆర్జీసీ నిధుల కింద పల్లె పల్లెలో రోడ్లు నలభై ఆరు నలభై నలభై ఆరు రోడ్లు వేసినటువంటి సందర్భం, అది కూడా రెండు కోట్ల చిల్లర వచ్చింది. అంటే గెలిచిన ఏడు నెలల్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షల దగ్గర దగ్గర అభివృద్ధి కోసం చేస్తే ఐదు సంవత్సరాలు ఐదు కోట్లు తెచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు మేము అభివృద్ధి చేసినామని. ఆరు నెలలు నాలుగు కోట్లు చేసినటువంటి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చినటువంటి మా ప్రార్థన ఎంత చెప్పుకోవాలా? కాబట్టి అభివృద్ధిని గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుంటుంది. దయచేసి మాట్లాడద్దండి. దయచేసి ఏది పడితే అది సబ్జెక్ట్ లేకుండా ఏది పడితే అది నోటికి తెచ్చినట్టు చేయొద్దండి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చినామంటున్నారు, మేము ఆసుపత్రి తీసుకొచ్చినాం, మేము ఆసుపత్రి తీసుకొచ్చినాం. మీరు ఆసుపత్రి కోసం మీ కౌన్సిలర్లు కానీ మీ కౌన్సిల్ కానీ ఒక తీర్మానం చేసిందా కౌన్సిల్లో మా ఆదోనికి హాస్పిటల్ కావాలని? లేదా మీ ఎమ్మెల్యే గారు, అప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఏమన్నా ఒక రిప్రజెంటేషన్ ఏ మినిస్టర్ కన్నా మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఇచ్చినారా? ఇచ్చిందా పేపర్ ఇవ్వండి, ఇదో మేము పలానా రిప్రజెంటేషన్ ఇచ్చాం హాస్పిటల్ కావాలని, అందుకే ఆసుపత్రి ఇచ్చింది చెప్పండి మీరు. లేదు, నాడు నేడు కింద నిధులు తెచ్చినామంటున్నారు. నాడు నేడు కింద నిధులు ఎవరివి? ఎనభై శాతం నిధులు నాడు నేడు కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇరవై శాతం నిధులు ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే ఆ పూర్తి పనులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ డబ్బుల కోసం టీచర్ల మీద హెడ్ మాస్టర్ మీద ఒత్తిడి పెడితే అమరావతి నగరులో పనిచేసినటువంటి హెడ్ మాస్టరు తన చేతి నుంచి మూడు లక్షల రూపాయలు తన జీతంలో కట్టినాడు కాంట్రాక్టర్కు. ఇదే ఎరిసామనే వ్యక్తికి నేను పనులు చేసినా నాకు బిల్లు ఇవ్వాలన్నాడు. స్టేట్ ప్రభుత్వం రిలీజ్ చేయకపోతే నిధులు తన భాగం నిధులు రిలీజ్ చేయకపోతే హెడ్ మాస్టర్ తన జీతంలో మూడు లక్షలు కట్టినాడు.
మరేదో డిగ్రీ కాలేజ్ తెచ్చినామంటున్నారు. డిగ్రీ కాలేజీ మీరు తెచ్చింటే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇవ్వండి, లేదా జీవో నెంబర్ చెప్పండి, ఆ జీవో ఏ ప్రభుత్వం రిలీజ్ చేసిందో చెప్పండి. మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో డిగ్రీ కాలేజ్ వస్తే అది కూడా ఎవరిది, ఎవరి క్రెడిట్ కాదు. విద్యార్థులు అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు చేసి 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 లాఠీ దెబ్బలు తిని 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 డిగ్రీ కాలేజ్ కోసం ఏ ముఖ్యమంత్రికి వచ్చినా రిప్రజెంటేషన్ చేయడం, ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోకపోతే వాళ్ళకి అడ్డపడతారని పోలీసులు అడ్డపడితే పారిపోయి సందులంబడి తండ్రులు కొందరంబడి తన్నదిని దెబ్బలు తిన్న విద్యార్థులు సాధించుకున్న డిగ్రీ కాలేజ్ అది. అటువంటి కాలేజీ తెలుగుదేశం ప్రభుత్వంలో జీవో వస్తే మేము వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చినామని మీరు వేసుకుంటారా? కాలేజీ ప్రారంభించిండేది వైఎస్ఆర్ ప్రభుత్వం పోతుంది అనగా ఒక ఆరు నెలల కింద ప్రారంభం చేసినారు. ఆ జీవో వచ్చిన సంవత్సరం వేరే, ఆ కాలేజీ ఇచ్చినటువంటి ప్రభుత్వం వేరే. ఏది నోటికి వస్తే అది, ఇది మేం చేసినాం, అది మేం చేసినామంటారు. ఇంకా పోదాం, బైపాస్ మేము తెచ్చినామంటున్నారు. బైపాస్ తెచ్చినారు, నిధులు ఎవరు ప్రభుత్వంలో ఇచ్చినారు? నాలుగు లైన్ల బైపాస్ వస్తే రెండు వందల ముప్పై నాలుగు కోట్లు రెండు నెలల కింద మోడీ గారు ఆమోదించారు. నిధులు ఇచ్చింది ఆయన, నిధులు కేటాయించినది మోడీ గారు. ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారు, బీజేపీ ఎమ్మెల్యే పోయి మంత్రికి ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చి పేపర్లు ఇస్తే ఏమవుతుంది అంటున్నారు. పేపర్లు ఇస్తే ఏమవుతుంది అన్నదే గుంతలు మూడ్చడానికి కోటి పది లక్షల రూపాయలు, షెల్టర్ తీయడానికి కోటి నలభై లక్షల రూపాయలు. ఆ పేపర్లు ఇవ్వడం వల్లనే రెండు కోట్ల నలభై లక్షలు వచ్చింది. ఆ విషయం మర్చిపోతారా మీరు? కాబట్టి దయచేసి నిజాలు మాట్లాడండి, నిజాలు చెప్పండి. మీరు నిజాలు మాట్లాడక, మీ నాయకుడికి నిజాలు తెలియజెప్పక అతను ఓడిపోవడానికి కారణం మీరే సగం, మీ చుట్టూన్న వాళ్ళు ఇలాంటి కౌన్సిలర్లే. దయచేసి నిజాలు మాట్లాడండి. ఇంకా పచ్చి నిజాలతో ఇంకా మీకు ఇవి సరిపోవు ఆధారాలు అనుకుంటే మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చేసరికి ఖచ్చితమైనటువంటి ఇంకా ఈ ముప్పై రెండు కాదు, మళ్ళీ ముప్పై రెండుతో మేము ముందుకు వస్తాం. మీరు మీరేం చెప్తే దానికి సమాధానం చెప్తామని మీరు నాకు చెప్పినారు. మీకంటే రెండింతలు సమాధానం చెప్పడానికి మా దగ్గర సబ్జెక్ట్ ఉంది. మీరు చేసిన అవినీతి ఉంది, మీరు చేసినట్టు కుతంత్రాలు ఉన్నాయి, మీరు చేసినట్టు కుయుక్తులు ఉన్నాయి మా దగ్గర. మేము కూడా ఈసారి నుంచి రెట్టింపుగా ముందుకు తీసుకొచ్చి పేర్లతో సహా బయట పెడతాం. కాసుకోండి దయచేసి.
వైసీపీ వాళ్ళు కబ్జా చేశారంటారు, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా సార్?
ఈ పేర్లు ఇవ్వడం వల్ల మీకు అది కూడా చెప్తా, పేర్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నా, డాక్యుమెంట్లు మీరు ఫోన్లో ఆఫ్ చేయండి, మీరు వీడియో తీసుకోవాలంటే ప్రతి పేరు మీకు చూపిస్తా. ఎందుకంటే గత నాలుగు నెలల కిందట మా ఎమ్మెల్యే గారు ఈ బాధితుల తరపున మాట్లాడాలని ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ ప్రెస్ మీట్లో ఒక బాధితుడు, ఆయనకు ఆరు ప్లాట్లు ఉన్నాయి దీంట్లో, ఒక డాక్యుమెంట్లో ఆరు ప్లాట్లు ఉన్నాయి ఆయనకు. ఆయన వెనక కనపడినాడు. ఆయన వెనక కనపడితే సాయంత్రం ఇంటి దగ్గర పిలుచుకున్నారు. అడగండి, మీరు పిలుచుకున్నారా లేదా, ఆ వ్యక్తిని బెదిరించాను లేదని అడగండి.
ప్రెస్ మీట్లో కనిపెట్టిన వ్యక్తిని సాయంత్రమే ఇంటికి పిలిపించుకొని నీ దాంట్లో ప్లాట్ ఉన్నాయంట కదా, వాడు డబ్బులు ఇస్తాడు ఇవ్వు అని అంటే, లేదు నాకు వద్దు, డబ్బులు వద్దు, నాకు ప్లాట్లే కావాలా, అందుకే ఎమ్మెల్యే దగ్గర పోయినా అని చెప్పినాడు అతను. కాబట్టి ఎవరివైనా పేర్లు బయటికి చెప్తే సాయంత్రానికి మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని భయపడించేటువంటి తత్వం ఉంది. అందుకనే మీరు ఫోన్లు ఆఫ్ చేసుకుంటే నేను రియల్ తీసుకొచ్చి ఎక్కడ కూడా ఫేక్ డాక్యుమెంట్ లేదు దీంట్లో. మీరు ఫోన్లు ఆఫ్ చేసుకుంటే వీడియో తీసుకోమంటే పేర్లు అన్నీ కూడా చూపిస్తా, పేర్లు అన్నీ కూడా చెప్తాను మీకు. ఈ పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళని భయభ్రాంతులకు చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఆదోనిలో వైసీపీ నాయకులు చేస్తున్నారు. అందుకే పేర్లు వెల్లడించలేకపోతున్నా. కాబట్టి వైసీపీ వాళ్ళు మాట్లాడేటప్పుడు ఫోర్ ట్వంటీ, ఎయిట్ ట్వంటీ ఈ పదాలు ఎవరికి వర్తిస్తాయో ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి నోరుందని ఏది మట్టి అది మాట్లాడితే సబబు కాదు. ఆదోని నమ్- ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. దయచేసి నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకుడు.